నేను స్వీట్స్ అంతగా ఇష్టపడను, చాలా మైల్డ్ గా ఉండేవి తింటాను. అందులో ఈ వినాయక చవితి రోజు చేసే పాశం ఒకటి తింటుంటే తినాలనిపిస్తూనే ఉంటది కదా. కానీ మేము గోధుమ పిండితో చేస్తూ ఉంటాము. వినడానికి మీకు కొత్తగా అనిపించవచ్చు, కానీ మోస్ట్లీ తెలంగాణ సైడ్ గోధుమ పిండితోనే చేస్తూ ఉంటారు అనుకుంటా. మామూలుగా అయితే బియ్యం పిండితో చేస్తూ ఉంటారు కదా. కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి వినాయక చవితికి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. దీనికోసం నేను ఒక చిన్న కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు వేసేసి మనం చపాతీ ముద్దను ఎలా అయితే కలుపుకుంటామో అలానే మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలన్నమాట. పిండి 10 నిమిషాలు నానిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దలు తీసుకొని తాలికల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పొడి పిండి జల్లుతూ గానీ చేతికి ఆయిల్ అప్లై చేస్తూ కానీ చేసుకోవాలి. పొడుగానే కాకుండా ఉండ్రాల్లాగా రౌండ్ గా కూడా చేసుకోవచ్చు. ఏదైనా ప్లేట్ లో పొడి పిండి వేసుకొని తాలికలు వేసుకున్నామంటే అతుక్కోకుండా ఉంటుంది. ఒక కప్పు పిండికి 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నీళ్లు మరిగాక తాలికలు వేసుకొని ఉడికించుకోవాలి. ఆ ఉడికే టైంలోనే ఇంకొక కప్పులో 2 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి లిక్విడ్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. కప్పు బెల్లం తురుము తీసుకొని పెట్టుకోవాలి. తాలికలు ఉడికిపోయిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ లిక్విడ్ ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇంకా ఇలాచి పొడి, నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. అంత బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు ఉంచామంటే బెల్లం పాశం రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వినాయక చవితికి మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి.